తీసుకో జెస్సీ. దీని ఏసాలో ఆ స్పెట్స్ తీవేమమ్మ. ఎలా ఉంది? ముసలమ్మలాగా బిహేవ్ చేస్తుంది.
ఏమైంది?
అది పెట్టి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Ur's lucky vlogs. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. ఇక్కడ మార్నింగ్ పిల్లలకి బాక్స్ అయితే వెజిటబుల్ రైస్ చేసి అలాగే వంకాయ అండ్ క్యాప్సికమ్ తోటి ఇట్లా మసాలా కూరలాగా చేశాను. దాంతోపాటు పెరుగు చట్నీ మా వారికి పిల్లలకి అందరికీ అయితే బాక్స్ ఇదే పెట్టేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇంట్లో పనులన్నీ చూసుకునే లోగానే పిల్లలు అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసారండి.
హాయ్ అండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే పిల్లలు హాఫ్ డే నుంచి ఇంటికి వచ్చేసారండి. ఇంటికి వచ్చి వీళ్ళు చేసే పెత్తర పనులు చూడండి ఎలా ఉన్నాయో.
వీళ్ళైతే స్కూల్ నుంచి ఇంటికి వచ్చారండి. ఆ హాఫ్ డే స్కూల్ అంట. ఎక్కువ వర్షం పడుతుందని చెప్పేసి మధ్యాహ్నం నుంచి ఇంటికి పంపించేశారు. 12:30 వరకు స్కూల్ అన్నారు, కానీ ఆటో తొందరగా వచ్చేసిందని చెప్పేసి 11 లోపలే ఇంటికి వచ్చేసారు. ఇగో వచ్చి రాగానే చూసారు కదా, నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పాను, యూనిఫామ్ రేపటికైనా ఉంటుంది కదా అని.
అసలే ఈ వర్షాలకి బట్టల పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. అసలు చూడండి, ఇంట్లోనే ఆరబెట్టేసుకుంటున్నా.
ఈ విధంగా ఇంట్లోనే మొత్తం అయితే ఆరేసేసుకుంటున్నాను అనమాట. బయట అస్సలు ఆరేయడానికి లేదు. మ్యాట్లు కూడా, ఈ మ్యాట్లు వచ్చేసి వాటర్ తీసుకోవన్నమాట, అందుకని చెప్పి పై పక్కన వేసేసి నార్మల్ మ్యాట్లు వేసాను. ఇంక వీళ్ళైతే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి రాగానే ఫోన్లు ఇట్లా పట్టేసుకున్నారనమాట. అన్నం కూడా తినలేదు స్కూల్లో, ఇంక ఇప్పుడైతే అన్నం పెట్టాలి. అది వాళ్ళ వెనకాల లంచ్ బ్యాగులు ఉన్నాయి. రోజు లంచ్ బ్యాగులలో బాక్సులు తీసుకొని స్కూల్లో తింటారు కదా, ఈరోజు అయితే ఇంటికానే తింటారనమాట. హలో జెస్సీ, వింటారా మాట కొంచెం? ఫోన్ పక్కన పెట్టి చేయగడుక్కోపండి, అన్నం తిందరు కానీ. ఈరోజు మీతో పాటు నేను కూడా తింటాను.
మామూలుగా ఒకే బాక్స్లో అన్నము కూర రెండు వేసి పంపిస్తే ఎలా ఉంటుందో ఏమో, పాపం డైలీ అయితే తినేస్తూ ఉన్నారు. ఈరోజు అయితే నేను చెక్ చేస్తున్నాను వీళ్ళకి పెట్టిన అన్నం మధ్యాహ్నం వరకు ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది, అలాగే స్మెల్ ఎలా ఉంటుంది అని. నిజానికి పెరుగన్నం ఒక్కోసారి గట్టిగా మూత పెట్టి పెట్టామంటే అసలు టేస్ట్ బాగోదు అండ్ స్మెల్ కూడా బాగోదు అనమాట. సరే ఎలా ఉంటుంది, తినాలనిపిస్తుందా లేదా అని చెప్పేసి మనమైతే ఎలా ఫీల్ అవుతామనేది అయితే ఈరోజు నేను చెక్ చేస్తున్నాను. అన్నం ముక్కుతో స్మెల్ చూడకూడదు నాకు తెలుసు, కానీ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేద్దామని చెప్పి ఇలా చేస్తున్నాను అంతే. అన్నం అయితే బాగానే ఉంది. మార్నింగ్ 8కి అంతా బాక్స్ పెట్టేస్తాను కాబట్టి మధ్యాహ్నం 12:30 ఆ టైంకి అయితే బాగానే ఉంది. కానీ ఎంత బాగున్నా సరే కర్రీ పెరుగన్నం ఏదైనా సరే కలిపి పెట్టిన అన్నం ఏంటంటే కొంచెం చప్పగా అయిపోతుంది అనమాట.
కొంచెం దగ్గరుండి పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. కానీ డైలీ స్కూల్కి వెళ్ళి అన్నం తినిపించి రావాలంటే అందరికీ కన్వీనియంట్గా ఉండకపోవచ్చు కదా. కానీ వాళ్ళకి ఏంటంటే రైస్ రెసిపీస్ అట్లాగిన అయితే కొంచెం ఇంకా బాగుంటుంది అనమాట. కర్రీస్ అట్లా కలిపేసి పంపించామంటే బాగా చప్పగా అయిపోతుంది. ఈరోజు అయితే వెజిటేబుల్ పులావ్ కాబట్టి కొంచెం బాగానే ఉంది. ఇంకేదన్నా కొంచెం కర్రీస్ పప్పు అట్లాంటిది పెట్టిన రోజు చప్పగా అయిపోతుంది అనుకుంటా. డైలీ మధ్యాహ్నం అన్నం నేను 2, 2:30కి ఆ టైంలో నేను ఒక్కదాన్నే కూర్చొని తినేదాన్ని. ఈరోజు మాత్రం ఒకటికంతా కూర్చునేసి పిల్లలతో పాటు అయితే అన్నం తింటూ ఉన్నాను. ఇంకా జెస్సీ అయితే ఏదో కప్పులాగా వేయాలనుకుంది పాపం ప్లేట్లో, అది మాత్రం బెడ్స్ కొట్టేసి ఎలా పడితే అలా అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి జెస్సీ నాకు ఫస్ట్ పెరుగన్నం తింటాను, కూరన్నం వద్దు అని చెప్తుంది అనమాట. ఈ వెజిటేబుల్ పులావ్లోకి మాత్రం ఈ కర్రీ చాలా బాగుంది. నేను టమాటో అండ్ క్యాప్సికము అవన్నీ వేసి బంగాళదుంప అవి వేసి చేశానమాట. కర్రీ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. మనం గుత్తి వంకాయ మసాలా ఎలా అయితే వేసుకుంటామో అలాగే మసాలా పెట్టేసి ఇవి ఉన్న ఆల్ వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిపి వేస్తాను అనమాట. అంటే ఒకటే వెజిటేబుల్ కాదు, మీకు ఇష్టం కాలీఫ్లవర్ అట్లా ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. ఉదయం ఏం జరిగిందంటే టిఫిన్కి ఏమీ లేదు, అందుకని గోధుమ పిండి దోశ వేసాను. ఇంకా దాంట్లోకైతే ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇటు రైస్లోకి అటు చపాతీ దోశ అన్నిట్లోకి బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఈ కర్రీ అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా నేనైతే నువ్వులతో చేశాను, పల్లీలతో చేసినా కూడా బాగానే ఉంటుంది. ఇంక ఇలా అన్నం తినేసి వాళ్ళతో కాసేపు ముచ్చట్లు పెట్టుకొని, ఇంకా మా ఇంట్లో టీవీ కూడా లేదులేండి, టీవీ ఖరాబ్ అయిపోయింది. ఇంకా అట్లా కాసేపు ఆడుకున్న తర్వాత చిన్న చిన్న పనులు ఉంటే చేసేసుకొని ఈవినింగ్ స్నాక్స్ అయితే చేశాను. స్నాక్స్ చేద్దామని స్టార్ట్ చేసిన వేళ విశేషం ఏమో కానీ కరెంట్ రాను పోను రాను పోను. ఇంతకీ వీడియో ఎప్పుడుదో చెప్పలేదు కదా. ఈ మధ్యకాలంలో పండగకి ముందర వర్షాలు బాగా పడినాయి కదండి. ఇటు సైడ్ అయితే నాయుడుపేట సైడ్ అయితే బాగానే వర్షాలు పడినాయి. అందుకని పిల్లలకి స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు. ఆ రోజు తీసుకున్న వీడియో, బట్ నాకు ఈ రోజు వరకు ఏంటంటే అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఇంక ఇలా స్నాక్స్ చేస్తుంటే కూడా మధ్యలోనే కరెంటు పోయిందనమాట.
ముందుగా అయితే మిక్సీ జార్లోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక ఎగ్, 2 అయినా ఎగ్స్ వేసేసుకోవచ్చు అండి. నా దగ్గర ఒకటే ఉంది, ఒకటి వేసేసాను. ఆ తర్వాత పావు కప్పు షుగరు, ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కానీ బటర్ కానీ వేసేసుకోండి. బటర్ అయితే గిన కొంచెం మెల్ట్ చేసి వేసేసుకోండి. కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే కొంచెంగా అంటే కొంచెంగా సాల్ట్, జస్ట్ ఇట్లా ఒక పించి సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. ఇంకా అంతేనండి. అలా వేసేసుకొని నేనైతే ఒక హాఫ్ కప్ పైన పాలు అయితే వేస్తాను. మనకు ఇదిగోండి ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు అయితే పాలు అయితే యాడ్ చేసుకోండి. కొంచెం పాలు కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పాలే యాడ్ చేస్తాను. ఇదిగోండి ఇలా వచ్చేంత వరకు కొంచెం లూజ్ అయినట్లయితే కొద్దిగా గోధుమ పిండి, పలుచగా అయినట్లయితే సారీ కొంచెం తిక్కుగా అయినట్టయితే కొంచెం పాలు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది అంతే. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఒక్క డ్రాప్ ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమం ఉంది కదండి, అదంతా కూడా ఇలా వేసేసుకొని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలాగే వేసేసుకొని మూత పెట్టేసి ఒక 30 సెకండ్స్ అలా వదిలేయండి.
30 సెకండ్స్ తర్వాత ఇలా మూత తీసేస్తే ఇలా పైన అయితే బబుల్స్ బబుల్స్గా వచ్చేస్తుంది. 2 ఎగ్స్ వేసి ఉంటే ఇంకా ఎక్కువగా వచ్చేదండి. నేను ఒకటే గుడ్డు వేసాను కదా, అందుకని చెప్పేసి కొంచెం బబుల్స్ అయితే తక్కువగానే వచ్చాయి. చూసారు కదా, అదే 2 ఎగ్స్ వేస్తే అసలు ఫుల్గా ఫ్లఫీగా వస్తుంది.
అస్సలు ఆయిల్ వాడకుండా షుగర్కి బదులుగా బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇక్కడ మనం ఆయిల్ అయితే అసలు వాడనే వాడలేదు. ఇంకా ఇష్టం ఉంటే బటర్ వేసుకోవచ్చు, అంతే. హెల్తీ ఫుడ్ అనే చెప్పచ్చు. బెల్లము గోధుమ పిండి హెల్త్కి అయితే చాలా మంచిది. అలాగే ఇవి 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే స్టోర్ కూడా ఉంటాయన్నమాట. పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఇలా ప్యాన్ కేక్స్ చేసుకొని ఒక డబ్బాలో వేసేసుకొని పైన కింద టిష్యూ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే 2-3 రోజులు పిల్లలకి స్నాక్స్ కింద బాక్స్లో కూడా పెట్టేయచ్చు. ఇందులో ఆల్రెడీ బెల్లం కానీ షుగర్ కానీ వేస్తాం కాబట్టి కొంచెం తీయగానే ఉంటుంది. పిల్లలకి ఇంకొంచెం స్వీట్గా ఇంకొంచెం కొత్తగా ఇంట్రెస్ట్గా తినాలనుకుంటే పైన కొంచెం హనీ కానీ లేకపోతే చాక్లెట్ సిరప్ ఉంటుంది కదండి, అది కూడా వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసి ఇచ్చామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాక్లెట్ సిరప్ కంటే కూడా ఇలా హనీ వేసుకుంటారు. హనీ అయితే ఇంట్లో ఎనీ టైం అవైలబుల్గా ఉంటుంది. ఇది పుట్టతేనండి, ఊర్లో నుంచి తెచ్చాను. ఇదేనమాట ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్. నైట్ డిన్నర్ అయితే మేము బయటికి వెళ్ళిపోయాము.
మహారాజ్ చికెన్ కర్రీ ఒకటి, 10 పుల్కాలు.
వెజ్ కర్రీస్ ఏమేమి ఉన్నాయి?
వెజ్ కర్రీస్ ఏమన్నా? పన్నీర్ తీసుకుంటా, పన్నీర్ కర్రీ ఒకటి. ఫస్ట్ చికెన్ లాలీపాప్ తీసుకురండి.
యుద్ధం చేస్తున్నట్టు చేస్తున్నాడు.
పుల్కా అంటే ఎలా ఉంటుంది?
లక్కీ పుల్కా అంటే పల్చగా జస్ట్ ఎండిపోయిన చపాతీ లాగా ఉంటుంది.
చపాతి.
పరాటా అంటే పరల పరలుగా ఉంటుంది.
మంట మీద కాల్చిస్తారు.
పరోటా ఆప్షన్ కూడా లేదు.
అలాగే
పరోటా పరోటా.
జేసి చూడు తుడిచి పెట్టింది.
పెట్టుకోమ్మా.
రోటీస్.
తగ్గదు, కొంచెం కూడా తగ్గదు.
అంతే కదా.
జెస్సీ హాయ్ చెప్పు.
ఇంకా జెస్సీ అయితే వర్షంలో నేను చూసుకోలేదనమాట. చీకట్లో గొడుగులు వేసుకొని వచ్చాము. ఆ రోజు ఫుల్గా వర్షం పడుతుంది. ఆ పక్కన నేను వాయిస్ అలాగే పెట్టిన దగ్గర సౌండ్ కూడా అదేనమాట.
అవసరం అది.
ఫుల్ వర్షం పడుతుంది. ఇది పాకెట్లో పెట్టుకుని వచ్చింది, నేను అసలు చూసుకొని కూడా చూసుకోలేదు. ఈ హోటల్ అయితే మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో నడుచుకుంటూనే వెళ్ళాము వర్షంలో గొడుగులు వేసుకొని. ఇంకా నేనైతే జెస్సీని చూసుకొని ఫుల్గా నవ్వుకున్నాను అనమాట. వాళ్ళ డాడీ ఏంటంటే పెట్టుకో అనేసరికి ఇంక దీని అబ్బబ్బా ఏం వేషాలు వేస్తుందో తెలియదు, ఎప్పుడు ఇలా చేయలేదు జెస్సీ, ఎందుకో ఫస్ట్ టైం ఇలా చేసింది. సరే ఎవరేమనుకున్నా సరే కొంచెం క్యూట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను అంతే. నాకు ఎప్పటికైనా మెమొరబుల్గా ఉంటుందని నేను చెప్తున్నాను. అది పెట్టుకుంటే సేమ్ తౌడుకున్నట్టే గుడ్డోళ్ళలాగే ఉన్నావు జెస్సీ అని చెప్తున్నాను. ఇంకా వాళ్ళ డాడీ ఉన్నాడు కాబట్టి ఇంక మనం ఏం చెప్పినా సాగదనమాట. అక్కడ జెస్సీ ఏం చేస్తుందో తనకి ఇష్టం అనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళ డాడీ వాళ్ళందరూ కూడా ఆర్డర్ పెడుతున్నారు ఏదో ఒకటి. ఇంకా నేనైతే ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో తీసుకుంటూ ఉన్నాను.
లక్కీ లక్కీ లక్కీ, అదేదే ఎగ్జామ్స్ కన్నా చదివితే మంచి మార్క్స్ అన్న వస్తాయి కదా జెస్సీ.
హలో
అది అప్పుడు అయిపోయింది.
లక్కీ
హలో.
నేనా?
అవునే రాజ్కుమారా?
కాసేపు వెయిట్ చేసిన తర్వాత వీళ్ళకైతే ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి చికెన్ లాలీపాప్స్ అయితే వచ్చాయి. ఇంకా నేనైతే పన్నీర్ కర్రీ ఆర్డర్ పెట్టాను. ఇంకా అదైతే లేట్ అవుతుంది కొంచెం. ఇంక ఈలోగా వీళ్ళకైతే ఇవి వచ్చేసాయి అనమాట.
ఒక లాలీపాప్ తీసుకో.
ఇవైతే కొంచెం టేస్ట్ అయితే బాగున్నాయంట. చూసారు కదా, కొంచెం జ్యూసీగా ఉంది. చూడ్డానికి చాలా మెత్తగా జ్యూసీగా ఉందనిపించినా సరే లోపల మాత్రం చాలా క్రిస్పీగా ఉందనమాట. అంత క్రిస్పీగా రావడానికి ఎంత రోస్ట్ చేస్తే కదా అంత క్రిస్పీగా వస్తుంది.
ఫోన్ తీవా?
మొత్తానికైతే టేస్ట్ మాత్రం బాగుందంట. పైన మాత్రం ఫుల్గా నువ్వులు అయితే వేసేసారు.
జెస్సీ దాంట్లోనే ఫుల్ ఉంటుంది జెస్సీ.
ఒకసారి వాసన చూడు, నా వాసన చిక్క చిక్క వస్తుంది వాసన.
వీడియో ఆన్ చేయలేదు లక్కీ. ఏది జెస్సీ? లక్కీ నేను ఇప్పుడు దాకా వీడియో ఆన్ చేయాల. జెస్సీ ఎలా ఉంది జెస్సీ టేస్టు? మొత్తం నువ్వులు చల్లారు మరి. చిన్నగా తినండి, చిన్నగా తినండి
క్రిస్పీగా భలే ఉంది, క్రిస్పీగా బాగుంది.
జెస్సీ. అదంతా జ్యూసీగా ఉంటే క్రిస్పీ అని నుంచి వచ్చింది జెస్సీ. ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెబుతా.
కాదు,
అవునా? తినలక్కి
ఏం తినేది?
ఇది కూల్ అవ్వాల, కూల్ అంట.
తిను.
తీసుకో జెస్సీ. దీని వేసాలో ఆ స్పెట్స్ తీవేమమ్మ.
కరెక్ట్గా గుర్తు చేసి
ఎలా ఉంది? ముసలమ్మలాగా బిహేవ్ చేస్తాను.
ఏమైంది?
అది పెట్టు.
బట్టలు పడ్డాయి కదా,
ఏమైందా?
నువ్వేం చేసావు? స్పెట్స్ పెట్టు.
అదంతా చేసి పడుకోవచ్చు.
అలా వెనకనా వెనకనా?
కూడా బాగుంది.
డబ్బులు బాగుంది.
అప్పులు చేసి 40,000 ఇచ్చాడు.
స్పెట్స్ కిందకి పెట్టుకోవా? స్పెట్స్ కిందకి పెట్టవా?
దేనికా?
కిందికి ఇలా పెట్టుకో చేస్తే.
అంత అవసరం ఏముంది చెప్పు.
ఫాస్ట్ ఫాస్ట్ లక్కీ తాగవా?
ఎవరే కూడా తాగేసారు.
రాజేష్ ఉందా? చూసి ఇప్పుడు ఇంకా ఉంటాడు రాజేష్.
తాగేసారు.
క్యూకి వెళ్ళిపోయాడు.
ఇదిగో ఇలాంటిది ఏదో జరిగిద్దని ఒకటి వాపస్ చేశా.
కూల్ డ్రింక్ తాగే వాటర్ తాగకూడదు.
నార్మల్ ఉండవా? నార్మల్ ఉండవా? ఒక ఫోటో తీస్తా.
అవును కదా, ఓన్లీ ఫర్ గుడ్ ట్రావెల్.
ఏమండి, నార్మల్ ఉండవా ఫోటో?
అది ఓన్లీ సాధ్యమైంది గుప్తా మళ్ళీ అని.
ఏయ్ సరిగ్గా చూడరా.
ఒకటే
నైట్ షిఫ్ట్ చేయాలా? జనరల్ వచ్చాను, జనరల్ వచ్చి నైట్ చేయాలి. పొద్దున క్యాబ్ వేయను. డబ్బులు కావాలా?
15 seconds.
నాకేం కావాలా? నాకేం లక్షలు లక్షలు, నాకేం డబ్బులు లేదు. నేనేం చేస్తాను? నేను కూడా చచ్చిపోతాను ఊ అంటారు.
1:20 ఏంటిది?
ఏం మాట్లాడకుండా దెంగేసేవాళ్ళు.
10 17
ఏం మాట్లాడదాము, వెళ్ళిపోయా.
Mummy.
10 కలిపి.